కోళ్లమార్కలో విషం పెట్టి చంపారు, మావోయిస్ట్ ఆరోపణ. గడ్చిరోలి జిల్లా ఐరి తాలూకా కోళ్లమార్క అడవి ప్రాంతంలో మార్చి 19న జరిగిన ఎన్కౌంటర్ బూటకమంటూ మావోయిస్టు పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ అధికార ప్రతినిధి జగన్ మీడియాకు విడుదల చేసిన ఒక ప్రకటనలో ఆరోపించారు. మృతి చెందిన నలుగురు కూడా బీజాపూర్ జిల్లాకి చెందినవారే. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వార్గీస్, రాజు, వెంకటేష్, మంగు మావోయిస్టు పార్టీ బాధ్యతలు నిర్వహిస్తున్నారు. కోళ్లమార్క అడవి ప్రాంతంలో ఆ నలుగురికి విషం పెట్టారని జగన్ ఆరోపించారు. వారిని ప్రాణాలతో పట్టుకొని చిత్రహింసలకు గురి చేసి ఉదయం 6 గంటలకు కాల్చి చంపి ఎప్పటిలాగే ఎదురు కాల్పుల కట్టుకథలు అల్లారని జగన్ తన ప్రకటనలో ఆరోపించారు. ఈ బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ ఈ నెల 24న రాష్ట్రంలో బంద్ పాటించాల్సిందిగా జగన్ తన ప్రకటనలో కోరారు. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ 19 మార్చి 2024న కోళ్లమార్క అడవిలో జరిగిన బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ మార్చి 24న రాష్ట్ర బంద్ను పాటించండి. బూటకపు ఎన్కౌంటర్లన్నీ పోలీస్ హత్యలే అని జగన్ తన లేఖలో పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామ్రాజ్యవాద, దళారి, నిరంకుశ, బూర్జువా, బడా పెట్టుబడిదారుల భూస్వామ్య వర్గాల ప్రయోజనాలను కాపాడుతూ ప్రజలపై విచ్చలవిడి దోపిడీకి అనుకూలమైన పాలనను కొనసాగిస్తున్నాయి. దోపిడీ దొంగలకు అడ్డుగా, ప్రజలకు అండగా ఉన్న మావోయిస్టు పార్టీని నిర్మూలించే లక్ష్యంతో బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు పాలనను కొనసాగిస్తూ వ్యూహాత్మక సూరజ్ కుండ్ పథకాన్ని రచించారు. ఇందులో భాగంగా ఖగార్ సూర్యశక్తి పేర్లతో నూతన బహుముఖ దాడులను కొనసాగిస్తూ మావోయిస్టు పార్టీని అణచివేయడానికి పూనుకుంది. 19 మార్చి 2024న గడ్చిరోలి జిల్లా ఐరి తాలూకా కోళ్లమార్క అడవిలో comrade Mangu DVCM, comrade Varghese DVCM, comrade Raju PM, comrade Budram పిఎంలను విషం పెట్టి ప్రాణాలతో పట్టుకొని క్రూరంగా హింసించి ఉదయం 6 గంటలకు కాల్చి చంపి ఎప్పటిలాగే ఎదురు కాల్పుల కట్టుకథలను అల్లారని జగన్ ఆరోపించారు. సభ్య సమాజానికి తెలియకూడదనే నెపంతో ఈ శవాలను కూడా చూపించడం లేదు. అమరులైన కామ్రేడ్స్ మంగు, వర్గేష్, రాజు, బుద్రంలను శవాలను రీపోస్ట్ మార్టం చేయాలి. ఈ కోళ్ల మార్క ఎన్కౌంటర్ పై హైకోర్టు న్యాయమూర్తిచే వెంటనే విచారణ జరిపించాలని జగన్ డిమాండ్ చేశారు. ఎన్కౌంటర్ కు కారకులైన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేస్తున్నాం. ఈ బూటకపు ఎన్కౌంటర్ ను నిరసిస్తూ రాష్ట్రంలో మార్చి 24న బంద్ను పాటించండి. బూటకపు ఎన్కౌంటర్లన్నీ పోలీస్ హత్యలే అని జగన్ ఆరోపించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మంగి ఇంద్రవెల్లి ఏరియా కమిటీ కార్యదర్శి Komaram Bheem, Mancherial division committee member comrade Vargesh DVCM alias Oozi Moddi Vargesh, వయసు 38 సంవత్సరాలు, గ్రామం కొత్రం, బైరన్గఢ్ బ్లాక్, బీజాపూర్ జిల్లా. సిర్పూర్ చెన్నూర్ ఏరియా కమిటీ కార్యదర్శి Komaram Bheem, Mancherial division committee member, military commander, ఉమ్మడి జిల్లా సమన్వయ committee member comrade Mangu DVCM alias Podiyam Pandu, వయసు 41 సంవత్సరాలు, కొత్రం గ్రామం, బైరన్గఢ్ బ్లాక్, బీజాపూర్ జిల్లా. కామ్రేడ్ రాజు సీఎం, ఇంటి పేరు కుషరం, వయస్సు 20 సంవత్సరాలు, ఈసుల్లార్ గ్రామం, బీజాపూర్ బ్లాక్, బీజాపూర్ జిల్లా. కామ్రేడ్ కుహుదం బుద్రం పిఎం, వయసు 22 సంవత్సరాలు, గ్రామం పోనాట్, బైరాన్గఢ్ బ్లాక్, బీజాపూర్ జిల్లా. సామ్రాజ్యవాద దళారి నిరంకుశ పెట్టుబడిదారి భూస్వామ్య వర్గాలను దోపిడీ రాజ్యాన్ని కూల్చివేయ దీర్ఘకాలిక సాయుధ ప్రజాయుద్ధ మార్గంలో నూతన ప్రజాస్వామిక విప్లవాన్ని విజయవంతం చేసే లక్ష్యంతో పోరాడుతూ అతిమంగా ప్రజలను సంపూర్ణ స్వేచ్ఛ సమన్వయం సాధించగలుగుతామని విశ్వాసంతో తుదిశ్వాస వరకు ప్రజల కోసం పనిచేస్తూ బూటకపు ఎన్కౌంటర్లో అమరులైనారని జగన్ పేర్కొన్నారు. ఈ బూటకపు ఎన్కౌంటర్లో అనువులు బాసిన comrade Mangu DVCM, comrade Vargesh DVCM, comrade Raju PM, comrade Budram PM అమరుల ఆశయాలను కొనసాగిస్తూ వారి లక్ష్య సాధనకై పోరాడుతూ అమరులకు శాశ్వతమైన నిజమైన నివాళి అర్పిద్దామని జగన్ పేర్కొన్నారు. వారి ఆశయ సాధనలో భాగంగా బూటకపు ఎన్కౌంటర్ను నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా 24న బంద్ పాటిద్దాం. బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు వ్యూహాత్మక బహుముఖ దాడులను, కగార్ సూర్యశక్తి పథకాలను ఓడిద్దాం. విప్లవాభివందనాలతో జగన్, అధికార ప్రతినిధి, తెలంగాణ రాష్ట్ర కమిటీ. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.